ఆనాడు తొందరగా అంతఃపురం నుండి సభలో ప్రవేశించాడు. అందరూ వారి వారి పీఠాలను అలంకరించి ఉన్నారు. బీర్బల్ కూడా తన పీఠం మీద కూర్చొని ఉన్నాడు. మీరంతా వినండి. నా గడ్డాన్ని మీసాన్ని పట్టి గుంజేవాడు ఒకడు వచ్చాడు. వాడిని ఏమి చెయ్యాలి అని సభ్యులను ప్రశ్నించాడు. సభికులు ఆలోచించారు. వాడిని బంధించి చెరసాలలో వేయించండి అన్నాడు ఒకడు. ఉరికంబం ఎక్కించండి అన్నాడు మరొకడు. అతన్ని తరిమేయండి దేశం నుండి అన్నాడు మరొకడు. ఈ విధంగా సభికులు తలాకొక మాటని చెప్పారు. అన్నిటికీ బాదుషా తలూపాడు కాదు అన్నట్లు. అనంతరం అక్కడే ఆసీనులు అయివున్న బీర్బల్ని చూస్తూ బీర్బల్, నువ్వేమీ చెప్పలేదేమి? అడిగాడు అక్బర్. మహారాజా! మీ గడ్డాలు మీసాలు పట్టి గుంజేవాడు అంటే వాడు పసివాడు, మీకు కావలసిన వాడు, మనవడు గాని మనవరాలు గాని అయి ఉండాలి. అందుకని మీరు సంతోషంతో వారికి పేరు చెప్పి మిఠాయిలు పంచాలని, జాగీరులు వ్రాసివ్వాలని అని చెప్పాడు ముందు చూపుతో బీర్బల్. అప్పుడు అక్బర్ చిరునవ్వుతో తలూపాడు సహేతుకమైన బీర్బల్ సమయస్ఫూర్తిని, అతనికున్న దూరదృష్టికి అయినా అందులోనూ రాజు అంతఃపురం నుండి రావడమే సంతోషంగా సభకు వచ్చి అడిగిన ప్రశ్న కనుక అది దాన్ని అర్థం చేసుకోవాలి. దూరదృష్టిని చెప్పిన సమాధానం బీర్బల్ది అతనికి దూరదృష్టి ఉన్నదన్న సంగతి గ్రహించాడు అక్బర్. సభికులు అందరూ ఆనందభరితులు అయినారు.